రుయా ఆసుపత్రిలో దాదాపు 20 ఏళ్ల పైబడి నుండి పనిచేస్తున్నటువంటి కార్మికులను ఉన్న ఫలంగా విధుల్లో నుంచి తొలగించడం అన్యాయమని సిఐటియు నాయకులు వ్యతిరేకిస్తూ ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కొత్తగా కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి Padmavathi company contractor Bhaskar Naidu tender తీసుకుని కేవలం వారం రోజులు మాత్రమే అయిందని, ఎన్నో ఏళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి కార్మికులను హఠాత్తుగా మీకు 50 సంవత్సరాలు పైబడింది, మీరు రేపటి నుంచి పనిలోకి రాకూడదని కార్మికులను అర్ధాంతరంగా పనిలో నుంచి నిలిపివేశాడన్నారు. దీనికి నిరసనగా కార్మికులు రుయా ఆసుపత్రి ప్రాంగణంలో శనివారం ఉదయం సిఐటియు ఆధ్వర్యంలో రిలే నిరసన దీక్షలు ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రుయా ఆసుపత్రి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు వేణుగోపాల్, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి సుబ్రహ్మణ్యం, సిఐటియు నగర అధ్యక్ష కార్యదర్శులు పి బుజ్జి, ఎం వాదవ్ ఈ కార్యక్రమంలో ప్రసంగించారు. రుయా ఆసుపత్రి రాయలసీమ జిల్లాలోనే తలమానికంగా ఉన్న అతిపెద్ద ఆసుపత్రి అని, 1260 బెడ్ల సామర్థ్యం గల ఆసుపత్రి 1260 బెడ్లకు దాదాపు 600 మంది పైచిలుకు కార్మికులు అవసరం ఉంటే కేవలం 200-300 మంది కూడా పనిచేసే పరిస్థితులు ఈ ఆసుపత్రిలో లేవన్నారు. సమస్యల వలయంలో రుయా ఆసుపత్రి ఉన్నదని, సమస్యలు పరిష్కరించాల్సింది పోయి మరికొన్ని సమస్యలు పెంచే విధంగా అక్కడ పరిస్థితులు పరిణామాలు జరుగుతున్నాయని అన్నారు. గత 20 ఏళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి కార్మికులను, అనుభవం కలిగి ఉన్న కార్మికులను పనులు చేయకపోతే పనులలో ఏమైనా లోపాలు ఉంటే సరిదిద్దుకోమని చెప్పాలి. పని చేయడం లేదంటే తొలగించాలి తప్ప బాగా పనిచేస్తున్నటువంటి కార్మికులను కరోనా సమయంలో ఒక్కొక్క కార్మికుడు కార్మికురాలు 10 వార్డులు 12 వార్డులు శ్రమించి పనిచేసిన అనుభవం కలిగినటువంటి కార్మికులను అర్ధాంతరంగా తొలగించడం చట్ట విరుద్ధం, అన్యాయమని తెలిపారు. కాంట్రాక్టర్ ఏదనుకుంటే అది చట్టం కాదని, కాంట్రాక్టర్ రాసుకున్న ఎంఓయు కార్మిక చట్టం కాదని, కార్మిక చట్టం ప్రకారం కాంట్రాక్ట్ కార్మికుడు 60 సంవత్సరాల వరకు పనిచేయవచ్చునని ఈ విషయాన్ని కాంట్రాక్టర్ తెలుసుకోవాలని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు 62 సంవత్సరాలు ఉంటే ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ కార్మికుల వయసు 50 సంవత్సరాలు దాటితే పనిచేయకూడదని ఏ చట్టంలో ఉందని, ఆ రకంగా ఏ ప్రభుత్వం తీర్మానం చేయలేదని, ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న భాస్కర్ నాయుడు తీరు సరైన విధానం కాదని తన వైఖరి మార్చుకొని తొలగించిన 50 మంది కార్మికులను తక్షణం విధుల్లోకి తీసుకుని యథాతథంగా పనుల్లో కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు వి ప్రభాకర్, తొలగించిన కార్మికులు Lakshmamma, Y Lakshmamma, P Subrahmanyam, P Ramurthy, K Subrahmanyam, P Lakshmidevi, K Lakshmi తదితరులు పాల్గొన్నారు.